హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆ మధ్య కాలంలో చాలామంది ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కాకపోతే అప్లై చేసుకున్నారు చాలామంది అండి. ఇంటి వద్ద నుంచే మీరు వర్క్ చేసుకునే విధంగా టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు, ఇలా చాలా రకాల కేటగిరీలో వర్క్ ఫ్రమ్ హోమ్లకు పెళ్ళైనటువంటి గృహిణులు ఎవరైతే ఉంటారో, మహిళలు కానీ గృహిణులు కానీ, ఇంకా అలాగా చదువుకున్న చిన్న పిల్లలు కానీ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబులకి అయితే చాలామంది అప్లై చేసుకున్నారు. దాని తర్వాత అప్డేట్ అయితే ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఒక అప్డేట్ అయితే వచ్చింది. త్వరలోనే వీరికి పరీక్షలు పెట్టే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత సమాచారం చేరుతుంది. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బై బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ పై అయితే ఒక అప్డేట్ వచ్చింది. అప్లై చేసుకున్న వారికి త్వరలోనే పరీక్షలు నిర్వహించే అవకాశం ఉందంటున్నారు. ఏపీలో ఇంటి నుంచే పని చేసుకునేందుకు వీలుగా ఆసక్తి ఉన్న అభ్యర్థుల నుంచి ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం కౌశలం సర్వే నిర్వహించింది. ఇందులో పదవ తరగతి నుంచి ఆ పైన అర్హతలున్న వారి వాళ్ళందరి నుంచి కూడా ఆన్లైన్లో అలాగే ఆఫ్లైన్లో కూడా దరఖాస్తు స్వీకరించింది. దీంతో భారీ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. ఒకసారి గడువు ముగిసినా దాన్ని పొడిగించి మరీ ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం ఆసక్తి ఉన్న నిరుద్యోగుల నుంచి దరఖాస్తులు అయితే తీసుకుంది. ఆ తర్వాత దీనిపై అప్డేట్ లేకపోవడంతో వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. వీరికి ప్రభుత్వం నుంచి ఇప్పుడు కీలకమైన అప్డేట్ వచ్చింది. కౌశలం సర్వేలో భాగంగా వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం గతంలో దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా త్వరలోనే పరీక్షలు అయితే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. కౌశలం సర్వే సర్వేలో కొంతమంది ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకున్న నిరుద్యోగులందరికీ కూడా త్వరలోనే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆధ్వర్యంలో పరీక్షలు అయితే నిర్వహించాలని ప్రభుత్వం అయితే తెలుస్తా నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. అంటే పరీక్షలు ఏ విధంగా పెడతారు ఏంటనేది కూడా అప్డేట్ అయితే రావాల్సింది. ముఖ్యంగా చూస్తే ఈ పరీక్షల నిర్వహణ కోసం ప్రభుత్వ సచివాలయాలకు హెడ్ ఫోన్స్ విత్ మైక్ మాట్లాడే విధంగా హెడ్ ఫోన్స్ అయి ఉంటాయి సెట్. అలాగే వెబ్ కెమెరాలను కూడా పంపిణీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ గ్రామ వార్డు సచివాలయాలు అలాగే కంప్యూటర్స్ ఉంటాయి కాబట్టి ఆ కంప్యూటర్ల దగ్గర నుంచే మీరైతే ఎగ్జామ్ కండక్ట్ చేయడం అంటే ఆన్లైన్ ఎగ్జామ్ ద్వారా అనమాట. ఈ పరికరాల పంపిణీ పూర్తయిన తర్వాత ఇతర ఏర్పాట్లన్నీ కూడా చేసుకొని పరీక్షల తేదీలను ఖరారు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు ప్రభుత్వం ఆయా సంస్థల సహకారంతో కల్పించే ఉద్యోగాలను అసలు వీరు చేయగలరో లేదో నిర్ధారించేందుకు ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి ఇంకా ఎలాంటి వివరాలు ప్రకటించలేదంటున్నారు. అంటే మీకు జాబ్ ఇచ్చేవారు మీరు ఆ వర్క్ చేయగలరా లేదా, అంటే బేసిక్ అన్నా మీకు బేసిక్స్ అన్నా తెలుస్తున్నాయా లేదా, ఏమైనా వాళ్ళు ఇచ్చే వర్క్ మీరు చేయగలరా లేదా అని కొన్ని ప్రశ్నల ద్వారా వీడియో కాల్లో మాట్లాడడం కానీ, లేదంటే కొన్ని టెస్టులు చేయడం పెట్టడం ద్వారా కానీ ఎలా అయితే అర్హత ఉందో లేదో చెక్ చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఆ పరీక్షలకు సంబంధించి త్వరలో డేట్స్ అయితే చెప్తా ఉంటున్నారు. అయితే ప్రభుత్వం ఇంకా అధికారికంగా ఎలాంటి వివరాలు ప్రకటించలేదు, త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంగా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్న కూటమి సర్కార్ ఇందులో భాగంగా వర్క్ ఫ్రమ్ హోమ్ను కూడా ప్రోత్సహించేందుకు ప్రయత్నిస్తుంది. అందుకే కౌశలం సర్వే పేరుతో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు ఆసక్తి ఉన్న వారి దగ్గర నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. ఈ దరఖాస్తులు రెండు నెలల క్రితం స్వీకరించడంతో అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు తదుపరి ప్రక్రియపై ఫోకస్ పెడుతుంది. సో ఖచ్చితంగా ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తారు. అంటే ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళకి ఎగ్జామ్ పెట్టడం, అలాగే వాళ్ళు వాళ్ళకి అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆన్లైన్లో అప్లై చేసుకున్న వారికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రానుంది. ఎందుకంటే అప్లై చేసుకున్న వారు అందరూ కూడా ఒకే రకం జాబ్ చేయలేరు. ఆ కంపెనీకి సంబంధించి ఏ రిక్వైర్మెంట్ ఉందో అందులో ఎవరు ఆ వర్కులు చేయగలరో వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తేనే కదా, వాళ్ళతో మాట్లాడితేనే ఆ వాళ్ళకి నాలెడ్జ్ ఉందా లేదా, ఇంట్రెస్ట్ ఉందా లేదా తెలిసిన తర్వాత వాళ్ళని ఆ వర్క్ కోసం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దాంట్లో ఆసక్తి ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో వాళ్ళు చేయగలిగిన సత్తా ఉంటుంది. సో దానికి సంబంధించి ఈ యొక్క టెస్టులనే పరీక్షలని అయితే అనుకుంటున్నాం. వారితో మాట్లాడడం ద్వారా, ఇంటర్వ్యూ ద్వారా వారికి ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు బేసిక్స్ అన్నీ కూడా తెలుసు కాబట్టి వాళ్ళు ఈ పని చేయగలరు అని చెప్పేసి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో త్వరలోనే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ పరీక్షలు అయితే నిర్వహించే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.